దేవుడు అనుకున్నట్టు. నేను అనుకున్నది వేరు, నేను అనుకున్నది అలా, ప్రభు అనుకున్నది ఎలా. నేను అనుకున్న దానిలో నాకు ఇహ సంబంధమైన దీవెన వచ్చేదేమో, ప్రభు అనుకున్న దానిలో నాకు ఇహ పరా దీవెన లభించింది. ఎంత భాగ్యం. మళ్ళీ ఒక పాట గుర్తొచ్చింది ఇప్పుడు నాకు. నీ పరిచర్యను తుదముట్టించుటే నా నియమమాయనే, నీ సన్నిధిలో నీ పొందుకోరి నీ స్నేహితుడానైతేనే. నీ పరిచర్యను తుద
చుటే
నా నియమమాయనే, నీ సన్నిధిలో నీ పొందుకోరి నీ స్నేహితుడానైతేనే. ఆహా నా ధన్యత, ఓ నా భాగ్యము, ఏమని వివరింతును, ఏమని వివరింతును. ఆహా నా ధన్యత,
ఓహో నా భాగ్యము, ఏమని వివరింతును,
ఏమని వివరింతును. నేనెందుకని నీ సొత్తుగా మారితిని, యేసయ్యా నీ రక్తము చే కడుగబడినందున. నీ అనాది ప్రణాళికలో హర్షించెను నా హృదయ సీమ, నీ అనాది ప్రణాళికలో హర్షించెను నా హృదయ సీమ. నేనెందుకని నీ సొత్తుగా మారితిని, యేసయ్యా నీ రక్తము చే కడుగబడినందున. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఇప్పుడు ఈ పాట పాడుకుంటున్నా. అదే ఆయన ఆయన ఆలోచనల్లోకి వచ్చినందున ఇంకొకటండి, అవన్నీ ఎందుకు సెట్ అవ్వలేదంటే అవి ఆయన చిత్తంలో లేవు. నేను చదువు వెలగబెట్టి ఏదో ఉద్యోగం వెలగబెట్టితే ఆయన ప్లాన్లో లేదు. ఒరే నీకెందుకురా చదువు, నోర్మై అమ్మ చదివితే చిక్కుతావురా నాకు అని చదువు సట్టుబండలు అయ్యేటట్టు చేశాడు.
ఏదన్నా ఎందులో ఇరుక్కున్నా నువ్వు చిక్కవరా నాకు. అందుకే అన్నిట్లో నీకు రివర్స్. ఏది నేను చేయటం అయిన సంకల్పం అందులోనికి నేను అడుగు పెట్టినప్పుడు అప్పుడు ఆశీర్వాదం ప్రారంభమైంది. నీకు నియమించింది ఇది, ఇందులోనే నువ్వు సఫలమవుతావు, ఇందులోనే నీకు నెమ్మది దొరుకుతుంది, ఇందులోనే నీకు నేను అన్ని ఏర్పాటు చేశాను అని ఈ మార్గంలోకి నన్ను తీసుకొని రావటానికి ఎంత రిస్క్ తీసుకున్నాడో, ఎంత జోక్యం చేసుకున్నాడో, నా వెన్నంటుండి నడుస్తూ నన్ను టర్న్ చేశాడు. కాబట్టి ఈరోజు మీకందరికీ చెప్తున్నాను, ప్రభు చిత్తంలోకి వస్తే ఇబ్బంది అనుకునేరు, కాదు కాదు, అప్పుడే మీకు నెమ్మది దొరుకుతుంది. ఏదో ఊహా ప్రపంచాల్లో తేలిపోకండి, గాలి మేడలు కట్టకండి, కుప్పలా కూలిపోతాయి. మీ ఊహలు, మీ ఆశలు, మీ తలంపులన్నీ ఆయన మీదే ఉంచండి. మళ్ళీ పాట, ఊహలు నాదూటలు నా యేసు రాజా, ఊహ కందవు నీదు ఆశ్చర్యక్రియలు, ఊహ కంద నీదు ఆశ్చర్యక్రియలు, ఊహలు నాదోటలు. దేవునికి మహిమ. చరణం బాగుంటది కదా. ఊరు మంచిదే గాని ఊటలన్నీ ఆ ఉప్పు ఊట అక్షయతనుందని. బా ఊరు మంచిదే గాని ఊటలన్నీయు చెడిపోయెనే, ఊరు మంచిదే గాని ఊటలన్నీయు చెడిపోయెనే, ఉప్పు వేసిన వెంటనే ఊట అక్షయతనుందెనే, ఉప్పు వేసిన వెంటనే ఊట అక్షయతనుందెనే, ఊహలు నాదూటలు నా యేసు రాజా నీలోనే ఉన్నవి, ఊహలు నాదూటలు నా యేసు రాజా నీలోనే ఉన్నవి, ఊహ కందవు నీదు ఆశ్చర్యక్రియలు, ఊహ కందవే నీదు ఆశ్చర్యక్రియలు ఊహలు.
నాదు ఓటలు.
దేవునికి స్తోత్రం. చెప్పండి, మీ ఊహలో, మీ ఆశలో, మీ తలంపులు ఏమేమి ఉన్నాయి? ఆ ఊహలు, తలంపులు, ఆశలు, ఆలోచనలు అన్నీ ఆయనకు అప్పు చెప్పండి. ఇదే ప్రసంగం అయిపోయింది ఇంకా. స్తోత్రం, హల్లెలూయా. నీ జీవితంలో ఎదురవుతున్న పెను తుఫాన్లకు కారణం దేవుడు జోక్యం చేసుకున్నందున. వద్దా? అట్లయితే చెప్పు, వదిలేయమని చెబుతా. కావాలా వద్దా? అయితే రండి, మోకాళ్ళ మీదకి రండి. మరి వచ్చేసేయండి. దేవా, ఎన్నో ప్రశ్నలు ఉన్నాయి నీ మనసులో, దేవుని ఆత్మకు తెలుసు. ఎందుకిలా, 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 నా జీవితమే ఎందుకిలా, నా బ్రతికే ఎందుకిలా, నా కుటుంబమే ఎందుకిలా, నా పరిస్థితులే ఎందుకిలా, అందరికీ అన్ని విధాలా బాగానే ఉంది, నాకే ఎందుకిలా అన్న నీ ప్రశ్నకి ఇదిగో సమాధానం. ఎక్కడో ఉంది దిద్దుబాటు జరగాల్సిన సంగతి, ఎక్కడో ఉంది వ్యతిరేక పయనం. దేవుని చేతికి అప్పగించుకో. దేవా, చెంప పగలగొట్ట అవసరమైతే బుద్ధి చెప్పు, నా చెయ్యి వీడవద్దు, నన్ను ఆశీర్వదించితేనే కానీ నిన్ను వదలను ప్రభా. నీ పాదాలు పట్టుకుంటున్నానని మోకాళ్ళ మీదకి వచ్చి తెలియక సణిగాను, గొణిగాను, ప్రశ్నించాను, అలిగాను, ముఖం తిప్పుకున్నాను, సిగ్గుపడుతున్నాను. నన్ను నువ్వు ఎలా కోరుకున్నావో, నా ద్వారా ఏం జరగాలని ఆశించావో అదే జరగాలి. నీ చిత్తమే నా యందు సిద్ధించాలి తండ్రి. ఏ ఉద్దేశముతో ఈ జన్మను నాకు ఒసగితివో, నీ చిత్తమే నెరవేర్చ కృపనిమ్ము, నీ ఇష్టమే నాలో నెరవేరనిమ్ము దేవా.
యేసయ్యా, ఎందుకు నాకు ఈ జన్మనిచ్చావో, ఎందుకు నా బ్రతుకిన్ని మలుపులు తిప్పావు, ఏం ఆశించావో నా నుండి ఏమి పొందగోరావో అది పొందునట్లు నన్ను వశపరచుకో. నా జీవితాన్ని నీ స్వాధీనంలోకి తీసుకో. నీ సంకల్పం నాలో నెరవేర్చుకోయా. మోడుగా మారిపోయాను, కన్నీళ్ళే అన్నపానాలైనా. నా ఆశలు ఆలోచనలు అడి ఆశలయ్యా, వాటిని గూర్చి నా చింత తీసేసుకున్నాను. నీ ఆశలు ఏవైతే ఉన్నాయో అవన్నీ నాలో నెరవేర్చుకోయా. నీ దాసుడనయ్యా, నీ దాసురాలినయ్యా, నీ దాసుడినయ్యా, నీ దాసురాలి. గాయాలమయమయ్యాను, నా గుండె బహుగా గాయపరచబడింది, నలిగిపోయి ఉన్నానయ్యా. నీ చిత్తమే జరగని.